నెల్లూరు నగరంలో అక్రమ కట్టడాలు కూల్చివేత నిబంధనలకు అనుగుణంగా అధికారులు పనిచేస్తారని మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ అన్నారు. నగరంలో పెన్షన్ల పంపిణీలో కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. నిబంధనల ప్రకారమే నడుచుకోమని అధికారులకు చెప్పానని నారాయణ అన్నారు. ట్యాక్స్ విషయంలో ప్రజల్ని ఇబ్బంది పెట్టకుండా సమయం ఇవ్వడంతో పాటు నెల వాయిదాల్లో కట్టమని వెల్లడించారని, ప్రజలు కట్టాల్సిన ట్యాక్స్ విషయంలో ఆలస్యమైతే సిస్టమ్ ఎలా నడుస్తుందని ప్రశ్నించారు. మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన కోటంరెడ్డికి ప్రజల నాడి బాగా తెలుసన్నారు. ప్రజల నాడి ప్రకారమే కోటంరెడ్డి నడుచుకుంటున్నారని చెప్పారు. ఒక్క నెల రోజుల్లోనే 120 కోట్ల రూపాయలు ట్యాక్స్ పెండింగ్లో ఉందని, ట్యాక్స్ కడితే కావాల్సిన వసతులు అందివ్వగలమని అన్నారు.
కెమెరా వెనక్కి పెట్టు బ్రదరు, నువ్వు ముందుకెళ్ళి ఫ్లాష్ చేసుకుంటా ఉంటే రికార్డింగ్లో వెళ్తారు. కెమెరా వెనక్కి పెట్టి గిరి. వెనకాల రబ్బా. మాట పట్టుకోమా.
ఈ రాష్ట్రంలో 68 లక్షల వృద్ధులు, వికలాంగులు ఈ రాష్ట్రంలో 1వ తేదీ ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు తెల్లవారుతుందా, మన చేతికి పెన్షన్ వస్తుందని ఎదురు చూస్తుంటారు. దానికి తగ్గట్టుగా ముఖ్యమంత్రి గారు ఒకటే ఆదేశించారు. తెల్లవారు 6 గంటల నుంచే ప్రజాప్రతినిధులు, అధికారులు ఈ 60 లక్షల మంది వృద్ధులకి, అదేవిధంగా వికలాంగులకి వీళ్ళందరికీ పెన్షన్స్ ఇవ్వాలని ఆదేశించడం. దాని మీద ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖజానా ఖాళీ అయిపోయినా, ఖజానాలో డబ్బులు లేవు, నేను ప్రభుత్వం రాగానే 3,000 4,000 చేస్తాను, వికలాంగులకు 6,000 చేస్తాను, బెడ్ మీద లేకుండా ఉండే ఎవరైతే ఉంటారో పెరాలసిస్ వచ్చి వాళ్ళకి ఒక అటెండర్ కావాలా, వాళ్ళకి అటెండర్ కలిసి 15,000 ఇస్తానని ఎలక్షన్స్కి ముందు ప్రామిస్ చేయటం, దానికి తగ్గట్టుగానే ప్రభుత్వం రాగానే అందు కూడా మొదటి నెలలో అంటే 3 నెలలు అరియర్స్ కూడా ఇస్తానన్నారు. రేపు మే నెలలో అంటే స్కూళ్ళు తెరిసే లోపల ఈ సంవత్సరానికి ఇవ్వాల్సిన తల్లికి వందనం కూడా ఇస్తామని యాక్చువల్గా సీఎం గారు డిసైడ్ చేశారు. దాని మీద కూడా వర్కౌట్ చేస్తున్నారు. అది కూడా ఎలక్షన్ ముందు చెప్పిన మాట. అలాంటిది ఈరోజు కరెక్ట్గా 1వ తేదీ జీతాలు ఇస్తున్నారు, పెన్షన్స్ కరెక్ట్గా 1వ తేదీ. గత ప్రభుత్వం 1వ తేదీ వల్ల సీఎం గారు ఒకటి చెప్పారు, ఈరోజు 1వ తేదీ తెల్లవారు 6 గంటలకు మొదలుపెట్టి సాయంకాలం 6 గంటలకు కంప్లీట్ చేయమంటే 99% కంప్లీట్ చేస్తున్నారు అధికారులు. నిజంగా అధికారులు హ్యాట్సప్. అంటేనండి, మీరు మాట్లాడేది శ్రీధర్ రెడ్డి, ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గురించి. శ్రీధర్ రెడ్డి గారు 3 సార్లు ఎమ్మెల్యే, చాలా అనుభవం ఉన్నవాడు, ప్రజల నాడి తెలిసినవాడు. ఒక్కసారిగా అది గెలిచింది, 3 సార్లు కంటిన్యూస్ గెలిచాడు. అతను ప్రజలకు అనుగుణంగానే చేస్తాడు. అయితే అధికారులు కూడా వాళ్ళ చట్టాలకు అనుగుణంగా చేస్తారు. ఇప్పుడు కూడా దాన్ని వయా మీడియంగా ప్రజల పేదలు నిరుపేదలకు ఇబ్బంది లేకుండా చేయాలి. నేను కమిషనర్ గారితో కూడా చెప్పాను, ఇప్పుడు ఏదైతే బోర్డు పెట్టారో అలా పోయేసి మరీ రూల్ పొజిషన్ కాకుండా మీరు 1కి 2-3 సార్లు వాళ్ళకి చెప్పండి, వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా కట్టించాల్సింది కట్టించుకోండి, ఏదైనా చేయండి, ప్రజలకి ప్రత్యేకంగా పేదలు నిరుపేదలకి యాక్చువల్గా ఇబ్బంది లేకుండా చేయమని చాలా క్లియర్గా చెప్పాను. శ్రీధర్ రెడ్డి చెప్పిన దాంట్లో కూడా తప్పు లేదు. నేను కమిషనర్ గారితో మాట్లాడా. టౌన్ ప్లానింగ్ డైరెక్టర్కి, ఇక్కడ ఎవరైతే టౌన్ ప్లాన్ చేస్తున్నారో వాళ్ళకి, నుడా వాళ్ళకి, టౌన్ ప్లానింగ్ డైరెక్టర్కి నేను నిన్న కాన్ఫరెన్స్ తీసుకొని చెప్పాను, ప్రజలకి ఇబ్బంది పెట్టొద్దు, ఎమ్మెల్యేలకి చెప్పండి రూల్ పొజిషను, వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టొద్దు, ఎందుకంటే రేపు మళ్ళీ ఎలక్షన్లో గెలవాలంటే ప్రజలు ఓటేయాల, అట్టని జిగ్జాగ్గా ఇష్టం వచ్చినట్టు అడ్డదారులలో చేయొద్దు అని చాలా క్లియర్గా చెప్పాను. నేను శ్రీధర్ రెడ్డితో నిన్న కూడా మాట్లాడాను, ఇవాళ కూడా మాట్లాడుతున్నా. ఖచ్చితంగా ఆయనకున్న అనుభవం ప్రజల నాడు తెలుసు ఆయనకి, దానికి తగ్గట్టుగా at the same time rules రెగ్యులేషన్స్లో ఏదన్నా ఇబ్బంది ఉంటే ఆ రూల్స్ రెగ్యులేషన్లో చట్టంలోనే మార్పు తీసుకొస్తాం. అక్కడ అంటే ఇయర్ కాకుండా లాస్ట్ ఇయర్ బిఫోర్ కట్టాల్సిన ట్యాక్స్లు మొత్తం, వేకెంట్ ట్యాక్స్ కావచ్చు, ఇంటి పన్ను కావచ్చు, వాటర్ ట్యాక్స్ 40 కోట్లు. నెల్లూరుకి 120 కోట్లు కట్టాలా. నెల్లూరులో 120 కోట్లు బాకీలు ఉన్నాయి. అంటే అసలు ట్యాక్సులు రాకుంటే మీ సిస్టమ్ ఎలా నడుస్తుంది? అందువల్ల అందరికీ ఏం చెప్తున్నా అంటే మీరు కట్టాల్సింది కట్టండి, మీకు కావాల్సిన ఫెసిలిటీస్ చేస్తారు, పేదలను ఇబ్బంది పెట్టొద్దు అంటున్నా, ప్రతి ఒక్కరికి టైం ఇవ్వమంటున్నాను. టైం దాదాపు నేను నెల నుంచి చెప్తున్నా. అధికారులకు నిన్న కూడా చెప్పాను. నాకు యాక్చువల్గా వాట్సాప్ పంపించారు, ఇది ఈ స్థలం ఇదని. యాక్చువల్గా కమిషన్తో మాట్లాడా, బోర్డులన్నీ తీసేయండి, 1 2 3 సార్లు చెప్పండి, టైం ఇవ్వండి, లేదా అవసరమైతే వాళ్ళకి కొద్దిగా ఇన్స్టాల్మెంట్ కూడా ఇవ్వండి అన్నాను. ఆ విధంగా చేస్తున్నాను.